హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? మీ Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama మాట్లాడుతున్నాడు. ఈరోజు మనము రేపల్లిలోని అలా వైకుంఠపురము దేవాలయానికి వెళ్తున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మోపిదేవి నుండి వెళ్ళేటప్పుడు మనకి తెనాలి మధ్యలో రేపల్లి దగ్గర ఈ బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది. ఇది మనకి చాలా షార్ట్ కట్టు. ఇటు విజయవాడ, గుంటూరు నుండి కూడా మనం తెనాలి వెళ్ళొచ్చు. తెనాలి నుండి మనము రూట్ మ్యాప్ పెట్టుకుంటే ఇలా వైకుంఠపురం అని పెట్టుకుంటే చాలా దగ్గర అన్నమాట. రైల్వే స్టేషన్కి చాలా దగ్గర ఇది. ఈ గుడి యొక్క గురించి చెప్పాలంటే మనం వెంకటేశ్వర స్వామిని మనము రెండు కళ్ళతో చూస్తే మనకు ఉన్న ఎటువంటి బాధలైనా సరే తొలగిపోతాయని మన వినికిడి. అది కాకుండా కూడా మనం ఏడుకొండల వాడిని చూసినప్పుడు ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కానీ మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకనంటే ఆ వెంకటేశ్వర స్వామి మన ఆపదలన్నీ కాపాడుతాడని మనము ఆ స్వామిని మొక్కుతూ ఉంటాము. ఆయన కూడా మన యందు కూడా ఆ రకంగానే కృపా కటాక్షాలు చూపిస్తూ ఉంటారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని తలవగాని మనకున్న సమస్త బాధలను మొత్తం తొలగిస్తాడు. ఈ వైకుంఠపురానికి మనము గురించి మాట్లాడుకుంటే కనుక ఇక్కడ శని ఆదివారాల మటుకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మిగిలిన రోజుల్లో ఒక మాదిరిగా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా తమ కోరికలు వెంకటేశ్వర స్వామి తీరుస్తాడని అందరూ నమ్ముతారు. నేను కూడా అదే విధంగా ఇక్కడికి వచ్చి కూడా దగ్గర దగ్గర ఫైవ్ టైమ్స్ వెళ్ళాను. ఇది ఐదోసారి. ఆ స్వామివారి కృప ఇప్పుడు నాకు కలిగింది. అందుకని ఏంటంటే నేను అనుకున్నాను, ఆయన కటాక్షం లేని మటుకు ఏ గుడికి వెళ్ళలేము. ఆయన కృపా కటాక్షాలు ఉండటం వలన నేను వచ్చి ఇంత చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. నాకు మటుకు దర్శనానికి చాలా సంతోషంగా ఉంది. ఆ శ్రీవారిని అలా కూర్చుని ఒక పావు గంట సేపు మటుకు చూసుకోగలిగాను. కానీ చుట్టూరు వాతావరణం కూడా చాలా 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 బాగుందని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ క్లైమేట్ అంతా ఇదే ప్రశాంతంగా ఉంది. మన కార్ పార్కింగ్ కానీ బండి పార్కింగ్ కానీ చాలా ఫెసిలిటీ ఇచ్చారు. అది కాకుండా ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. ఆ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. మనకి ఈ గుడి యొక్క లోపలికి వెళ్తే చూసారా, ఒక కోనేరు కూడా ఉంది. చూసారా, కోనేరు చుట్టూ కూడా ఇలా ఉంటుందన్నమాట. మన వెంకటేశ్వర స్వామి వారి ఫోటోలు ఇవన్నీ ఉంటాయి. ఇంకో చూడండి ఎంత శుభ్రంగా ఉందో. అసలు ఆ చూసిన కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది. నాకు మటుకు ఈ వైకుంఠపురం చూస్తుంటే మటుకు నాకు పెద్ద తిరుపతి ఫీలింగ్ కూడా వస్తుంది.
చూసారా గోపురం గోపురం కూడా ఎంత బాగుందో. నేను ఎన్నో గో గోపురాలు చూశాను, కానీ ఈ గోడు గోపురం మటుకు చూస్తుంటే మటుకు ఆ లక్ష్మీ నరసింహస్వామి కానీ ఆ అమ్మవారు కానీ అబ్బా అబ్బా చాలా బాగుంది. ఎందుకనంటే దేవుణ్ణి మనం చూసిన తర్వాత గోపురానికి దండం పెట్టుకుని గుళ్ళోపలికి వెళ్తాము. ఇగోనండి నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది ఇక్కడ లోపల. ఇన్ని రకాలుగా ఉండటం వలన మనము ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి దేవుడికి దండం పెట్టుకుని వస్తుంటే ఆ ఫీలింగే వేరండి. మీరు కూడా వీలైతే మటుకు తెనాలి వెళ్తే మటుకు మీరు కంపల్సరీ విజిట్ చేయండి. ఈ టెంపుల్ ఎంతో దూరం కాదు, రైల్వే స్టేషన్ నుండి చాలా పక్కనే. మనం బస్సుకు వెళ్ళినా కానీ రూట్ మ్యాప్ పెట్టుకున్నా కానీ ఒక టూ వన్ కిలోమీటర్ మధ్యలోనే తగులుతుంది. కానీ ఈ గుడి యొక్క ప్రాంగణం చూస్తుంటే కనుక మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు దయచేసి మటుకు తెనాలి వెళ్ళినప్పుడు మటుకు ఈ టెంపుల్ని ఒకసారి దర్శనం చేసుకోండి. మీ దర్శనం చేసుకుంటే కనుక మీరే చెప్తారు ఎలా ఉంది అనేది. నేను చెప్పింది ఎంతవరకు నిజమని కూడా మీరు నా విషయం నేను చెప్పింది నిజమని నమ్ముతారని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే వెంకటేశ్వర స్వామిని అలా దండం పెట్టుకుంటే చాలు, మనకి ఏమన్నా బాధలన్నీ పోయి కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. మీరు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఆ కోనేరులో అలా చూస్తూ ఉంటే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు మటుకు కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నా ఛానల్ మటుకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొడతారని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మళ్ళీ తీసి మీకు నేను నా గుడి యొక్క విశిష్టతను కూడా తెలియజేస్తాను. నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక మీరు నా కామెంట్ రూపంలో పెడితే నెక్స్ట్ వీడియోలో మటుకు అలాంటి పొరపాట్లు డొల్లాడకుండా చూసుకుంటాను. ఎందుకనంటే నాకు గుళ్ళ గురించి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. నాకు తెలియంది ఏదైనా ఉంటే కూడా మీరు నా కామెంట్ రూపంలో పెడితే మటుకు నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో ఆ తప్పులో మిస్టేక్ కాకుండా కూడా నేను సరిదిద్దుకుంటాను. నమో వెంకటేశాయ. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. Bye friends, like, share, subscribe to Raju mama one channel. Thank you friends. Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya. Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda Srinivasa Govinda Shri Venkatesha Govinda Govinda Hari Govinda.